ప్రస్తుతం ఏపీలో సోషల్ మీడియా వార్ అనేటువంటిది మాత్రం హాట్ టాపిక్గా మారింది. ముఖ్యంగా అధికారంలో ఉన్న ఐదేళ్లు సోషల్ మీడియాని అస్త్రంగా చేసుకుని ప్రత్యర్థి పార్టీ నేతల మీద అసభ్యకరమైనటువంటి పదజాలంతో పోస్టులు పెట్టి వ్యక్తిత్వ హన్నాలకి పాల్పడినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున మరి TDP Social Media పచ్చ సైకోలుగా తయారయ్యారు అంటూ పెద్ద ఎత్తున కథనాలను కూడా వండి వారుస్తున్నటువంటి పరిణామాలు. మరి నిజంగా అసలు ఈ ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్నటువంటి ఈ సోషల్ మీడియా వార్ని ఎలా చూడాలి? మరి దీనిపైన YCP కావచ్చు, జగన్మోహన్ రెడ్డికి చెందిన సాక్షి మీడియా చేస్తున్న ప్రచారాలు ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
మేము అసలు గడిచిన ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు సోషల్ మీడియాని కట్టడి చేశాం, ఎక్కడా సోషల్ మీడియా మిస్యూజ్ కాకుండా చూసాం, సోషల్ మీడియాలో ఎక్కడైనా వల్గారిటీ కనిపించినా వెంటనే చర్యలు తీసుకున్నాం. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సోషల్ మీడియా యాక్టివిస్టుల పేరుతోటి, సోషల్ మీడియా పేరుతోటి వ్యక్తిత్వ హన్నాలకు పాల్పడుతున్నారు. అందులో చిన్నపిల్లలు, మహిళలు అనేటువంటి కనీస విచక్షణ లేకుండా అత్యాచారాలు, అత్యాచారాలకు పాల్పడుతూ ఉన్నారు. ఈరోజు TDP Social Media అన్నా ITDP అన్నా కూడా ఒక ఐసిస్ ఉగ్రవాద సంస్థ కంటే ప్రమాదకరమైంది అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీను జగన్మోహన్ రెడ్డికి చెందిన సాక్షి మీడియాలో కథనాలు ఎలా చూడాలి సార్? ఇది
అంటే ఇవాళ వీళ్ళేంటి భూతద్దంలో చూపే ప్రయత్నం. ఇప్పుడు ఈ సీమరాజా ఇవాళ సాక్షి మీడియా మొత్తం దాని మీద ఏదో తిప్పుతున్నట్టు ఉంది. అక్కడేదో కడప అక్కడ ఆ జిల్లాలో అతను ఉన్న గ్రామంలో అతనేదో హారన్ కొట్టలేదని మరి వాళ్ళు తప్పుకోలేదో ఏదో అక్కడేదో దాడి జరిగిందో మరి పోలీస్ స్టేషన్లో ఏం జరిగిందో దాన్ని చిలవలు పలవలుగా చేసి అసలు ఎవరి సీమరాజా ఇప్పుడు ఏంటి అతనేదో YCP అంతర్జాతీయ ప్రతినిధనో ఏమో చెప్పుకుంటాడు.
ప్రధాన కార్యదర్శి, YCP అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి.
అతను మామూలుగా ఏదో YCP కండువా వేసుకుంటాడు, చేస్తుంటాడు, బాగా ఫెమిలియర్ అయ్యాడు. అతనంటూ కొంతమంది పైన ఇన్ఫ్లుయెన్సర్. ఇప్పుడు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా అంటే జగన్మోహన్ రెడ్డి వీరాభిమానిగా అతను చెప్పుకుంటున్న పరిస్థితి. అంటే YCP అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శినే ఇవాళ సాక్షి మీడియా దుమ్మెత్తిపోస్తుందా? ఇప్పుడు సీమరాజాకి తెలుగుదేశం పార్టీకి ఏంటి సంబంధం? సీమరాజాకి లేకపోతే ఐప్యాక్కి ఏంటి సంబంధం? అతని పైన ఏదో అంబటి రాంబాబు కూడా ఏదో కేసులు పెట్టినట్టున్నాడు. అసలు ఇప్పుడు మళ్ళీ అతను పెడతాడేమో ప్రెస్ మీటు. ఇప్పుడు అతను అనవసరంగా వీళ్ళు పెంచుతున్నారు. ఎవరు సీమరాజాకి ఇప్పుడు గతంలో అతను చేసినటువంటి వీడియోల ద్వారా ఆ ఇన్ఫ్లుయెన్స్ ఏమో కానీ ఇప్పుడు అంబటి రాంబాబు కేసుల ద్వారా లేకపోతే ఈరోజు ఈ సాక్షి మీడియా అతన్ని ఇలా హైలైట్ చేయడం ద్వారా ఇంకెక్కువ ప్రమోట్ చేస్తున్నట్టుగా ఉంది. తప్పు ఎవరు చేసినా తప్పే, క్రమశిక్షణ ఎవరికైనా ఉండాల్సిందే. అసలు మనకు తెలిసి ఇప్పుడు క్రమశిక్షణ మరి తెలుగుదేశం పార్టీ లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా ఉంది ఆ పార్టీల పరిస్థితి అంటే, తెలుగుదేశం ఒక రాజకీయ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ అనేది ఇవాళ రౌడీలు, గుండాలు వాళ్ళని పెంచి పోషిస్తున్నారు. అదొక శాడిజం మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి అసలు రౌడీ షీటర్ల పరామర్శకి వెళ్ళడం, ఆ కుటుంబాలు నిన్న తెనాల్లో అదే కదా, ఎంత అతను తెనాల్లో ఆ పరామర్శ వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల దృష్టిలో ఎంత దిగజారింది. రౌడీ షీటర్లకు భరోసాగా నువ్వు వెళ్తావా? ఒక్కొక్కటి పైన పదిహేను కేసులు, పదకొండు కేసులు. అసలు తెనాల్లో వాళ్ళు ఒక భయోత్పాతం సృష్టించారు. ఏంటి, అటు గంజాయి, చైన్ స్నాచింగు, లేకపోతే దోపిడీలు, దారి దోపిడీలు, ఒక చోట కాదు కదా, మూడు జిల్లాల్లో ఒక ఆరు పోలీస్ స్టేషన్లో వాళ్ళ మీద కేసులు. అదేమంటే జాన్ విక్టర్ జూనియర్ అడ్వకేట్ అంటాడు, పిల్లోడు అంటాడు. జగన్మోహన్ రెడ్డి నేరగాళ్ల కొమ్ము కాయడం, అసలు అది ఒక నేరగాళ్ల పార్టీగా మరి ఆ చెడ్డ పేరు ఆ పార్టీ. తెలుగుదేశం పార్టీ వేరు, సీమరాజాయే తెలుగుదేశమా, లేకపోతే చేబ్రోల్ కిరణ్ తెలుగుదేశమా? ఆ కిరణ్ ఇష్యూ మనం చూసాం. అప్పుడు ఏంటి, అతను భారతీ మేడంను ఉద్దేశించి ఆయన ఏదో ఒక వీడియో వదిలితే అతను అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు. కాకపోతే బెయిల్ వచ్చింది, అది వేరే విషయం.
అది కూటమి ప్రభుత్వంలో
అంటే ఇప్పుడు ITDP కార్యకర్త అన్నారు అతన్ని. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. ఇప్పుడు సింపథైజర్స్ వేరు, కార్యకర్తలు వేరు, నాయకులు వేరు. అసలు ఎమ్మెల్యేలు తప్పు చేసినా మరి ముఖ్యమంత్రి చంద్రబాబు మరి ఎలా ఆయన కన్నెర్ర చేస్తున్నాడో మనం చూసాం. ప్రతి ఎమ్మెల్యే ఎవరిపైన మీడియాలో చెడ్డగా వార్తలు వచ్చినా ఎక్స్ప్లెనేషన్ అడగటం, సస్పెండ్ చేయడం, లేకపోతే క్లాసులు పీకడం. అటు మంత్రులను కూడా ఏది ఏదో ఒక మంత్రిని ఉద్దేశించి మరి ముఖ్యమంత్రి కన్నెర్ర చేశారని అక్షంతలు పడ్డాయని మరి ప్రతి క్యాబినెట్ సమావేశంలోనూ ఆయన మంత్రులకు క్లాసులు పీకటం. గతంలో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడన్నా ఆ విధంగా కట్టడి చేశాడా ఆయన పార్టీని కానీ, కార్యకర్తలను కానీ, నాయకులను కానీ, ఎమ్మెల్యేలను కానీ? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్, అసలు ఇలా వాళ్ళు వాళ్ళ యొక్క నైతిక వర్తన, క్రమశిక్షణ ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళకి అది కంపల్సరీ. మిమ్మల్ని ప్రజలు నఖశిఖ పర్యంతం గమనిస్తున్నారు. ఇప్పుడు ఇదే మనం చూసాం, సోషల్ మీడియాయే అనుకుందాం. ఇప్పుడు చేబ్రోల్ కిరణ్ని మరి భారతీ మేడం మీద దురుసుగా మాట్లాడినందుకు, అతను అసభ్యంగా మాట్లాడినందుకు అరెస్ట్ చేశారు. మీరు అసలు విజయమ్మ మీద మీరు పెట్టిన పోస్టులు,
షర్మిల గారి మీద పెట్టిన పోస్టులు,
అసలు రాజశేఖర్ రెడ్డికి షర్మిల పుట్టలేదని పోస్టులు పెట్టిస్తారా? ఎవరు తిట్టారు? జగన్మోహన్ రెడ్డిని ఆయన సైన్యాన్ని చెల్లి తిట్టింది. ఏది? షర్మిల ఒక సైతాన్ సైన్యాన్ని పెంచి పోషిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని. అంటే అప్పుడు సోషల్ మీడియా ఈ Varra Ravindra Reddy, లేకపోతే ఈ బోరగడ్డ అనిల్, Punch Prabhakar అని అసలు జడ్జీల మీద కూడా పోస్టులు పెట్టారు కదా.
Punch Prabhakar
దాని మీద ఒక సిబిఐకి ఎంక్వైరీ జరిగింది అప్పట్లో. ఏది మూడు రాజధానుల బిల్లు విషయంలో మరి హైకోర్టు జడ్జీలు ఆ బిల్లుని తిరగొట్టారని జడ్జీల మీద పిచ్చి పిచ్చిగా పోస్టులు పెడితే వాళ్ళు బాధితులే. అంటే ఇప్పుడు సోషల్ సైకోల పైన ఇవాళ మరి దర్యాప్తు సంస్థలు కానీ లేకపోతే కోర్టులు కానీ కన్నెర్ర చేస్తున్నాయి. అసలు క్షమించే ప్రసక్తే లేదంటున్నాయి. Bhargav, Sajjala Bhargav, Y C P social media head.
head
అతని పైన మరి మీరు మొన్న చూశారు కదా హైకోర్టు ఏ కామెంట్స్ చేసిందో, ఎంత సీరియస్గా అతను బెయిల్ కోసం, ముందస్తు బెయిల్ కోసం వెళ్తే అసలు ఇచ్చే ప్రసక్తే లేదు. అంటే ఇప్పుడు ఇక్కడ ప్రజల్లో చర్చ ఏంటంటే ఒక సీమరాజా ఉదంతమో చేబ్రోలు కిరణ్ ఉదంతమో కాదు, తప్పు చేస్తే కూటమి ప్రభుత్వం ఎలా చర్యలు తీసుకుంటోంది, తప్పు చేసిన వాళ్ళని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎలా సమర్థించింది, ఇంకా ఎలా రెచ్చగొట్టింది, ఎలా ప్రోత్సహించింది, అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎలా బిహేవ్ చేసింది, అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఎన్డీఏ అలయన్స్ ఎలాంటి చర్యలు తీసుకుంటున్నాయి, ప్రజల కళ్ళ ముందే ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇదే పని గనక జగన్మోహన్ రెడ్డి ఆ రోజు చేసుంటే సీఎంగా ఉన్నప్పుడు వాళ్ళమ్మ మీద పిచ్చి పిచ్చిగా మాట్లాడిన వాళ్ళని ఆ వర్రా రవీంద్రారెడ్డిని అప్పుడే అతను గనక జైలుకు పంపుంటే, షర్మిల మీద పిచ్చి పోస్టులు పెట్టిన వాళ్ళని, సునీత మీద అక్రమ సంబంధాలు అంటగట్టిన వాళ్ళని అతను గనక అరెస్ట్ చేసి ఉంటే ఈ పరిస్థితి వచ్చేదా? ఇప్పుడు భువనేశ్వరి మేడం, ఆమె మీద అసెంబ్లీలో దుర్భాషలు, ఆమె క్యారెక్టర్ అసాసినేషన్, లోకేష్ మీద నిందలు, ఎవరు వల్లభనేని వంశీ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, లేకపోతే కొడాలి నాని, అసలు వాళ్ళు మాట్లాడుతుంటే అసెంబ్లీలో నువ్వు బూతులు తిడుతుంటే నువ్వు నవ్వుకుంటావు, ఒక వికృతానందం. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు రఘురామకృష్ణరాజును ఉద్దేశించి జోగి రమేష్ పచ్చి బూతులు తిట్టాడు ఎక్కడ? అసెంబ్లీలో. ఇప్పుడు అసెంబ్లీ ఎలా ఉంది, అప్పుడు శాసనసభ ఎలా ఉంది, ఇప్పుడు శాసనసభ ఎలా ఉంది? ఈ సంవత్సర కాలంలో శాసనసభలో బూతులు వినపడుతున్నాయా? అంటే వెంకయ్య నాయుడు గారు ఒకటే మాట అన్నారు, బూతులు మాట్లాడే వాళ్ళకి బూతులోనే బుద్ధి చెప్పారు అన్నాడు. ఇప్పుడు ఏది కొడాలి నాని లేకపోతే వల్లభనేని వంశీ వీళ్ళందరూ ఘోర పరాజయం. ప్రజలు ఇవాళ ఏంటి, ఇవాళ పూర్తిగా వాళ్ళు వీళ్ళని గమనిస్తున్నారు, తెలుగుదేశాన్ని గమనిస్తున్నారు, జనసేన, బీజేపీని గమనిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డిని గమనిస్తున్నారు. అరే నువ్వు వెళ్ళి నువ్వు వాళ్ళకి సర్టిఫికెట్లు ఇస్తే అతను ఏదో పాలిటెక్నిక్ చదువుతున్నా చదివాడు అంటావు, లేకపోతే అతను ఒకడు హైదరాబాద్లో ఉద్యోగం చేసుకుంటున్నాడు అంటావు, వాడి చెల్లెలు ఇంజనీరింగ్ చదువుతుందంట. ఇప్పుడు యాక్చువల్గా రౌడీ షీటర్లు వాళ్ళని బెయిల్ ఇచ్చారు కదా, నీ పక్కన ఎందుకని పెట్టుకోవాలా? పరామర్శకి వెళ్ళావు కదా తెనాలిలో. ఇప్పుడు సీమరాజా ఉదంతం ఇవాళ ఎవరు సమర్థించట్లేదు, అతను చేసింది తప్పే, అతను పొరపాటు చేసినప్పుడు శిక్ష ఇవాళ అవన్నీ పోలీసు చూసుకుంటారు, అతని పైన కేసులు కట్టడం. ఆ తర్వాత ఇప్పుడు ఐప్యాక్, అతను ఐప్యాక్ కార్యకర్త అయితే చేబ్రోలు కిరణ్ సస్పెండ్ చేశారు. ఇవాళ సీమరాజా అనేదో లోకేష్కి లేకపోతే చంద్రబాబుకి ఫోటోలు దిగారని అదని ఇదని మీరు మీ సునకానందం అనుభవిస్తే కాదు కదా. ఇప్పుడు ఫోటోలు అవ అందరితో దిగుతారు. పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు, లోకేష్, జగన్మోహన్ రెడ్డి వీళ్ళు సెలబ్రిటీస్గా వాళ్ళని కలిసిన వాళ్ళందరినీ ఫోటోలు దిగుతారు. అంత మాత్రాన ఫోటో దిగితే నువ్వు ఇక తెలుగుదేశమేనా, చంద్రబాబుకి అతను పూర్తి మద్దతనా? వాళ్ళేంటి ప్రజలు ఇలాంటి మాటలు, ఇలాంటి పోస్టులు, లేకపోతే ఈ విధమైన ప్రచారం ఇప్పటికే దిగజారిపోయారు. దీన్ని అడ్డం పెట్టుకుని ఇంకేదో మీరు ఇంకేదో చిలవల పలవలు చేసి సినిమాలు నడపాలనుకుంటే ప్రజలు ఏమన్నా పిచ్చోళ్ళ?
అంటే వీళ్ళు అసలు మామూలుగా మీరు ఇందాక అన్నట్లుగా సీమరాజా అంటే తెలుగుదేశం పార్టీకి ఫోటోలు దిగినంత మాత్రాన్ని అంటగడతా ఉన్నారు. గతంలో షర్మిల గారిని ఇలాగే, మరి ఆనాడు అన్న వదిలిన బాణం అని తిరిగినప్పుడేమో ఆవిడ్ని వెంట పెట్టుకుని తిప్పారు. ఈ రోజున పెళ్లి కార్డు ఇవ్వడానికి పసుపు చీర కట్టుకెళ్ళింది అని చెప్పి చంద్రబాబు నాయుడు మనిషి అనేశారు. విజయసాయి రెడ్డిని చంద్రబాబు నాయుడు మనిషి అనేస్తున్నారు.
కసిరెడ్డి రాజునేమో తెలుగుదేశం నాయకుడు వ్యాపారి, వ్యాపార భాగస్వామి అంటారు. అంటే use and throw. Jaganmohan Reddy ఏంటంటే వాడుకుని వదిలేస్తాడనమాట. ఎవరి మీదైనా ఏదైనా చేయగలడు తన యొక్క అధికారం కోసం, తన యొక్క అవినీతి సంపద నిలబెట్టుకోవడం కోసం. అతనికి తన మన అనేమి ఉండదనమాట. ఇప్పుడు తడిగుడ్డతో గొంతులు కోసే పరిస్థితుల్లో ఇవాళ జనంలో చర్చ ఏంటి? ఏది క్రమశిక్షణ, ఏది బరితెగింపు, ఏది రాజకీయ పార్టీ, ఏది నేరగాళ్ల సమూహం? ఇవాళ ఏ పార్టీ ఇవాళ ప్రజల్లో ఉండాలి, ఏ పార్టీ ఇవాళ నిలబెట్టాలి డిసైడ్ చేసేది అంతిమ నిర్ణేతలు ప్రజలు అన్నమాట. ఈలోపు వీళ్ళు చిలవల పలవలుగా అటు సోషల్ మీడియా కావచ్చు, ఈ సాక్షి మీడియా కావచ్చు, లేకపోతే YCP నాయకులు కావచ్చు, ప్రెస్ మీట్లు పెడతారు, దుమ్మెత్తి పోస్తారు, వీళ్ళ బురద వీళ్ళు జల్లుతూనే ఉంటారు.
Thank you.